మరణించిన తర్వాత మనిషికి భవిష్యత్తు లేదు అనేటువంటి వారు ఆ సంఘములో తయారైపోయారు. ఇది సాతాను యొక్క ప్రేరేపణ. జాగ్రత్తగా విందాం. నిశ్శబ్దకరమైన వాతావరణంలో భయముతో భక్తితో వినవలసినటువంటి మాటలు ఇవి. సాతాను మనందరికీ కూడా ఈ లోకాన్ని చూపిస్తూ ఉంటాడు. మనందరి విరోధి, మనందరి శత్రువు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మనకు కేవలం ఈ లోకాన్ని మాత్రమే చూపించి దీని గురించి మాత్రమే ఆలోచించమని చెప్పే ఒక భయంకరమైన దుష్టుడు ఈ సాతాను. ఒకనాడు ఒక సంఘములోనికి ప్రవేశించి, లేదా ఆ సంఘంలో ఉన్న వారిలోనికి వీడు ప్రవేశించి చెబుతున్న మాట, మరణం వరకే నువ్వు ఆలోచించు, మరణం వరకే నీ చరిత్ర, మరణం తర్వాత నీకు ఇంకొకటి లేదనేసరికి కేవలం ఈ లోకములో బతకడానికి మాత్రమే ఆలోచించే ఒక బృందము తయారై ఆ సంఘములో అనేక మందిని చెడగొట్టేటువంటి పరిస్థితి కనబడుతుంది. అందుకే పత్రిక రాస్తున్నాడు, మరణం తర్వాత మనిషికి ఒక భవిష్యత్తు ఉంది అని చెప్పడానికే ఒక అద్భుతమైనటువంటి రుజువు క్రీస్తు పునరుత్థానం. పంతొమ్మిదో వచనం పంతొమ్మిదో వచనం ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తునందు నిరీక్షించు వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమయుందుము. కేవలం ఈ జీవిత కాలము మట్టుకే మన ఆలోచనలు గనక ఉంటే ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి అని చెబుతున్నాడు. కోటి విద్యలు దేనికట? కూటికి. కూడెందుకు? బతకడానికి. ఎక్కడ బ్రతకడానికి? భూమి మీద బ్రతకడానికి. గమనిస్తున్నారా? సమాజంలో మన కంటికి కనిపించే ప్రతిదీ కూడా ఈ భూమి మీద బతకడానికి మాత్రమే కనబడుతూ ఉంటాయి. రోడ్డు మీద నిలబడితే బట్టల షాపులు ఈ భూమి మీద బతకడానికి, హోటళ్ళు ఈ భూమి మీద బతకడానికి, ఆసుపత్రులు ఈ భూమి మీద బతకడానికి, విద్యాలయాలు ఈ భూమి మీద బతకడానికి, అన్నీ ఈ శరీరానికే, ఈ శరీరానికే, ఈ శరీరానికే. కానీ మన్నైనది ఏదో ఒకరోజు ఎక్కడికి వెళ్ళిపోవాలి? మంటికి వెళ్ళిపోవాలి. మంటికి వెళ్ళే సమయానికి మనందరి శరీరములోని గుండె ఆగిపోతుంది, దాని చప్పుడు ఆపేసి. ఆఖరి క్షణం మనకు వచ్చేసరికి ఈ గుండె చప్పుడు ఆగిపోతుంది. ఈ గుండె చప్పుడును ఆపే శక్తి బజార్లో రోడ్డు మీద మనకు కనిపించే ఏ విద్యాలయానికి లేదు, ఏ వస్త్రాలయానికి లేదు, అసలు ఏ వ్యాపార రంగానికి లేదు, ఏ ప్రభుత్వానికి లేదు, ఏ నాయకుడికి లేదు, ఏ వైద్యుడికి లేదు. సంవత్సరం వెంబడి సంవత్సరం వచ్చుచుండగా మన ఆయుష్ కరిగిపోవుచున్నది, తరము వెంబడి తరము గతించిపోవుచున్నది.
టర్కీలో భయంకరమైన భూకంపం వచ్చిందని టీవీలో మనం చూస్తున్నాం. ఎంత హృదయ విదారకరమైనటువంటి పరిస్థితి అక్కడ ఈరోజు కనబడుతోంది. అంటే మనందరి జీవితాలు గాలిలో ఉన్నాయన్నమాట. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. తెలుగులో మంచి సామెత ఉంటుంది, దీపం ఉన్నప్పుడే ఇంటిని చక్కబెట్టుకోవాలి. ఆ దీపమే నరునిలో దేవుడు పెట్టిన ఆత్మ. అంటే మనందరి శరీరాలలో ఆత్మ ఉందా? ఉంది అనేదే నిజం. ఎవరైనా మరణించిన తర్వాత వచ్చి చూసే వాళ్ళందరూ కూడా ఏమంటారు? ఎవరైనా మరణించిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళితే అక్కడున్న వాళ్ళందరూ ఏమంటారు? ఆయన లేడండి, వెళ్ళిపోయాడండి. ఆయన లేడండి, వెళ్ళిపోయాడండి. మళ్ళీ ఇక్కడ కుప్పకూలిపోయిన ఆకారం ఎవరు? ఆయన కాదా? ఆయన కాదనే రెండో రోజుకో మూడో రోజుకో మనం పాతేసి ఇంటికి వచ్చేస్తున్నాం. ఈ ఆకారానికే ఇంతకాలం నమస్కారం మనం పెట్టింది, వందనాలు చెప్పింది, పలకరించింది, దండలేసింది, సన్మానాలు చేసింది, మాట్లాడింది, చెయ్యి పట్టుకొని తిరిగింది. ఈరోజు పిలిచినా పలకట్లేదు, అరిచినా లేవట్లేదు, ఏ శబ్దానికి కదలట్లేదు, గిల్లినా స్పందన లేదు, కొట్టినా స్పందన లేదు. కన్న తల్లొచ్చి లేనానా అంటే లేవట్లేదు, కన్న తండ్రి వచ్చి లేనానా అంటే లేవట్లేదు, కట్టుకున్న భార్య వచ్చి పలకరిస్తే పలకట్లేదు, కన్న పిల్లలు వచ్చి ఏడుస్తున్న మనిషికి మాత్రం స్పందన లేదు. కారణం, అస్సలైన వాడు వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయినదే బైబిల్ చెబుతున్న మాట ఆత్మ. ఆత్మ. బైబిల్ చెబుతున్న మాట, మన్నైనది ఏదో ఒకరోజు మంటికి చేరితే ఆత్మ దానిని దయచేసిన దేవుని చెంతకు చేరాలి. చేరుతుందా? సులభమా? దేవుని యొద్దకు ఆత్మ వెళ్ళడం అనేది అంత ఈజీనా? పక్కనున్న దేశానికి మనం వెళ్ళాలంటే ఆ దేశం అనుమతి మనకు కావాలి. పక్కనున్న దేశానికి మనం వెళ్ళి అక్కడ అడుగు పెట్టాలంటే అక్కడ నుంచి వీసా అనేటువంటి ఒక పర్మిషన్ లెటర్ మనకు రావాలి. ఇంత మహావిశ్వంలో బొట్టంతుంటుంది భూమి. ఆ బొట్టంత భూమిపై ఎన్నో ఖండాలు, ఎన్నో దేశాలు, చిన్న దేశాలు, పెద్ద దేశాలు ఎన్నో. పక్కనున్న చిన్న దేశానికి వెళ్ళాలంటే అక్కడ వాళ్ళు అనుమతినిస్తే గాని అడుగు పెట్టలేం. అలాంటిది ఎక్కడో ఉన్న పరలోకంలో అంత సులువుగా మనం అడుగు అడుగు పెట్టగలమా అని అడుగుతున్నాను ఈ రాత్రి ఈ సభ ద్వారా. ఎవరిని పడితే వారిని చేర్చుకోవడానికి దేవుడు సిద్ధంగా లేడు. ఆయన యొద్ద ఎవరికి చోటు లేదో ఒక్కసారి బైబిల్లో తెరిచి చూద్దాం. కీర్తనల గ్రంథములోని కీర్తనల గ్రంథములోని ఐదవ కీర్తన, దావీదు గారు రాసిన కీర్తన ఇది. ఐదవ కీర్తన నాలుగు ఐదు వచనములు జాగ్రత్తగా చూద్దాం. ఐదవ కీర్తన చదువుతున్న నాలుగవ వచనం, నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు. అంటే నేను మాట్లాడుతున్న బైబిల్లోని దేవుడు పరిశుద్ధుడన్నమాట. ఆయన మహాపరిశుద్ధుడు అన్నమాట. పరిశుద్ధుడు అపరిశుద్ధతతో రాజీ పడడు. ఇది నీ మాటలు నా మాటలు కాదు, సాక్షాత్తు పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్న మాటలు. చెడుతనమునకు ఆయన యొద్ద చోటు లేదు, దుష్టత్వమును చూచి ఆయన ఆనందించు దేవుడు కాదు. అంటే ఎలా పడితే అలా నువ్వు బతికేసి నా దగ్గరకు వస్తానన్న ఆశలు పొరపాటున కూడా నువ్వు పెట్టుకోకని చెబుతున్నాడు. మన తాత ముత్తాతలు ఎందరో ఈ భూమి మీద బతికి కన్ను మూసిన వారే. మనకంటే బలవంతులు, మనకంటే శక్తివంతులు, మనకంటే మంచి తిండి తిన్నవారు, మనకంటే బల మనకంటే బలంగా తిరిగిన వారు, నడిచిన వారు. వారి కాలం వచ్చేసరికి కాలం చెల్లించి వెళ్ళిపోయారు. కాలం చేశారు అని అంటాం మనం. మనం అంత వస్తుంది ఏదో ఒక రోజు. అది వచ్చే సమయానికి మనం సిద్ధంగా ఉండాలి. కారణం, ఎవరిని ఆయన స్వీకరించడో చెప్పేశాడు. ఎవరిని స్వీకరించడు? పాపులందరూ ఆయనకు అసహ్యులు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాట, పాపము వలన వచ్చు జీతము మరణమే కాని జీవము కాదు. ఏ భేదమును లేదు. అందరూ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు పాపము చేసి. అంటే పాపమే మనకు సమస్యనా? రేపు ఒకవేళ మనం పరలోకం పోగొట్టుకునే పరిస్థితి కనుక దాపరిస్తే దానికి కారణం మన మెడకు చుట్టుకున్న పాపాలని మనం ఈరోజే గుర్తించాలి. పాపం యెషయా గ్రంథంలో యాభై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న మాట ఒక్కసారి చూద్దాం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి నుంచి, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకయున్నాడు.
ఏమిటి అడ్డం? మన పాపాలు. విషయం ఏంటంటే, కన్ను మూసిన ప్రతి ఒక్కరూ, కన్ను మూసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఉండేటువంటి కోరిక, నేను స్వర్గానికి వెళ్ళిపోవాలి, పరలోకానికి వెళ్ళిపోవాలి, దేవునితో ఉండాలి. అందుకే ఎవరు చనిపోయినా మనం ట్యాగ్ తగిలిచ్చేస్తాం, స్వర్గస్థులయ్యారు అని. అందరూనా? అందరూనా? తాగినవాడు, తిరిగినవాడు, ఎగిరినవాడు, చంపినవాడు, ఇష్టం వచ్చినట్టుగా బతికినవాడు, భయము లేక, భక్తి లేక, దేవుడంటే ఆసక్తి లేక, పరిశుద్ధతకు చోటు లేక, పాపాలు మూట కట్టుకుని మరణించిన ప్రతి ఒక్కరికి మనం ఇక్కడ ఫ్రీగా సర్టిఫికెట్లు ఇచ్చేస్తుంటాం, స్వర్గానికి వెళ్ళిపోయారు, స్వర్గానికి వెళ్ళిపోయారని. అంత సులభం కాదంటుంది బైబిల్. చాలా స్పష్టంగా చెప్పాడు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మానవులతో, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చోక. అంటే చాలా క్లియర్గా చెప్పాడా లేదా? ఎక్కడికి పడితే అక్కడ నీ కాళ్ళు నడవకూడదు, ఎక్కడికి పడితే అక్కడికి నీ కాళ్ళు నడవకూడదు, ఎక్కడ పడితే అక్కడ నువ్వు నిలవకూడదు, ఎక్కడ పడితే అక్కడ నువ్వు కూర్చోకూడదు, దేనిని పడితే దాన్ని నువ్వు చూడకూడదు, దేనిని పడితే దాన్ని నువ్వు మాట్లాడకూడదు, దేనిని పడితే దాన్ని నువ్వు వినకూడదు. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అని దేవుడు చాలా ఖండితంగా చెప్పాడు మొత్తం ఈ పరిశుద్ధ గ్రంథంలో. నడవద్దన్నాడు గాని, నిలవద్దన్నాడు గాని, కూర్చోవద్దన్నాడు గాని, చూడొద్దని చెప్పట్లేదుగా అని ఏది పడితే అది చూడ్డానికి లేదు వీళ్ళు. మూడు చూద్దాం సామెతల గ్రంథంలో. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము. ఉదాహరణకు నేను దీన్ని ఉదహరిస్తున్నాను. ముప్పై ఒకటవ వచనం చూద్దాం. ముప్పై ఒకటి, ద్రాక్షారసము మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తల తలలాడుచుండగను, త్రాగుటకు రుచిగా ఉండగను. నెక్స్ట్ మాట, దాని వైపు చూడకు, అక్కడ నడువకు, మళ్ళీ నిలువకు, మళ్ళీ కూర్చోకు. ఇంకెక్కువ మాట్లాడితే అసలు చూడను కూడా చూడవాకు. మన చేతిలో ఉన్న బైబిల్ ఏమిటి? దేవుడు మానవులకు ఇచ్చిన బ్రతుకు పుస్తకం. మనం ఎలా బతకాలో ఇందులో రాయించాడు, ఎలా బతకకూడదో కూడా ఇందులో రాయించాడు. చదువు వస్తే చదివి నేర్చుకోవాలి, చదువు రాకపోతే విని నేర్చుకోవాలి. కానీ నేర్చుకోవడం అయితే నేర్చుకోవాలి. చదువు వచ్చినా కొన్ని సందర్భాల్లో బైబిల్ అర్థం కాదు. అలాంటప్పుడు ఇలాంటి సభలు మనకెంతో ఉపయోగపడతాయి.
ఒక్కరోజు సభ, రెండు రోజు సభలు, మూడు రోజుల సభలు, అక్కడికి వచ్చి మనం కూర్చుంటే మనకు తెలియని ఎన్నో విషయాలు మనం నేర్చుకొని మన ఆలోచనలు తట్టి లేపుతాయి ఆ సందేశాలు. అలాంటి సందేశాలలో ఈ రాత్రి ఒక సందేశం మనం వింటున్నాం. నేనేంటో ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఈ జీవిత కాలానికి సంబంధించిన ఆలోచనలతో నేను బతుకుతున్నాను. కానీ భయము లేకుండా తిరుగుతున్నాను, భయము లేకుండా మాట్లాడుతున్నాను, భయము లేకుండా వింటున్నాను, భయము లేకుండా చూస్తున్నాను. ఏది చూసినా పర్లేదు అనుకుంటున్నాను, ఏది నడిచి ఎక్కడికి నడిచినా పర్లేదు అనుకుంటున్నాను. అసలు నాకు భయమే లేదేంటి అని ప్రతి ఒక్కరం ఈ రాత్రి మనల్ని మనం పరిశీలించుకుందాం. బాగా తెలిసిన మాట, నడవకు, నిలువకు, కూర్చోకు, మరి ఏం చేయాలి ప్రభువు అంటే యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివరాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రం అంటే వాక్యం. వాక్యమందు మనం ఏం చేయాలి? ఆనందించాలి, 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 ఆనందించాలి. ఆహా, మనకిష్టమైన వంటకం ముందుంటే ఆనందిస్తాం, మనకిష్టమైనది ముందుంటే తాగడానికి ఇష్టపడతాం. ఏది పడితే అది కాదులేండి, ఫ్రూట్ జ్యూసుల గురించి మాట్లాడుతున్నా. ఆనందం. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఉంటుంది ఒక మాట, జుంటి తేనె ధారల కంటే మధురమైనవి ఎవరి ఏంటి? దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యాన్ని మనం వినే పద్ధతిలో వింటే, చెప్పే పద్ధతిలో చెబితే, చదివే పద్ధతిలో చదివితే, నేర్చుకునే పద్ధతిలో నేర్చుకుంటే, అబ్బో అమోఘమైనటువంటి వాక్యం ఇది, అమోఘమైన వాక్యం.